Hi friends, welcome to Shyam Institute and welcome to Shyam Institute daily current affairs. So ముందుగా ఈ రోజు ఉన్నటువంటి current affairs హెడ్లైన్స్. రూపాయలు 1,00,000 కోట్లతో అర్బన్ ఛాలెంజ్ ఫండ్ను ఏర్పాటు చేసే విషయంలో కేంద్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో దానిపైన విశేషాలు చూద్దామండి. ఉద్యోగి అంటే కట్టుబానిస కాదు అని చెప్పేసి కేరళ హైకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పుని, ఒక హిస్టారికల్ వర్డిక్ట్ని ఇవ్వడం జరిగింది. దానిపైన ఉన్న విశేషాలు చూద్దామండి. అండ్ మరికొన్ని కేంద్ర మంత్రివర్గ నిర్ణయాలు కూడా చూద్దాం. సో అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ని సో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి సో ప్రవేశపెట్టడం జరిగింది శాసనసభలో. సో మరి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ 2026-27లో కొన్ని ముఖ్య అంశాలు చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి విశ్వసనీయ సాంకేతిక కూటమి ఏర్పాటు జరిగిందండి. సో మరి ఈ ట్రస్టెడ్ టెక్ అలయన్స్ అని చెప్పేసి అంటే మరి విశ్వసనీయ సాంకేతిక కూటమి ఎక్కడ ఏర్పాటు చేశారు, దానికి సంబంధించిన విశేషం ఏదో చూద్దాం. దీంతో పాటుగా మరికొన్ని ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ అంశాలు, science and technology updates, sports update కూడా డిస్కస్ చేద్దామండి. ఇప్పుడు సో వివరంలోకి వెళ్దాము. సో రూపాయలు 1,00,000 కోట్లతో అర్బన్ ఛాలెంజ్ ఫండ్ను ఏర్పాటు చేయడం జరిగిందండి. సో కేంద్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఏంటంటే ఇదంతా కూడా to regeneration of the cities in India, మన భారతదేశంలోని నగరాల యొక్క పునర్నిర్మాణానికి సో కేంద్రం ఇలా సంబంధించిన ఒక సపోర్ట్ చేయడానికి సో 1,00,000 కోట్లతో అర్బన్ ఛాలెంజ్ ఫండ్ ఏర్పాటు చేయడం జరిగింది. So very very important information అండి. ఎందుకోసం అంటే గతంలోనే మన భారతదేశంలో నగరాల అభివృద్ధి గురించి అమృత్ అనే కార్యక్రమం వచ్చిందండి. అమృత్, సో అమృత్ అనగా Atal mission for the regeneration of the urban Atal mission for the regeneration of urban transformation అని చెప్పేసి అంటాం. మరి 2015 జూన్ 25 ఈ కార్యక్రమం ప్రారంభించబడింది. సో అంతేకాకుండా మన భారతదేశంలో అంటే ఈ అమృత్ కార్యక్రమం ద్వారా దేశంలో 500 నగరాలను ఎంపిక చేసుకొని ఒక అభివృద్ధి మౌలిక సదుపాయాల కల్పన చేశారు. మన భారతదేశంలో 109 నగరాలని ప్రపంచ స్థాయి నగరాలుగా తీర్చిదిద్దాలి, అత్యున్నతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో సో భారత ప్రభుత్వం ఆ స్మార్ట్ సిటీస్ మిషన్ ని తీసుకురావడం జరిగిందండి. Smart cities mission. మరి ఈ స్మార్ట్ సిటీస్ మిషన్ అనే కార్యక్రమాన్ని సో కూడా ఎప్పుడు ప్రారంభించిందంటే సేమ్ 2015 జూన్ 25 ప్రారంభించడం జరిగింది అనమాట. ఇందులో 109 నగరాలను ఎంపిక చేయడం జరిగింది. 109 సిటీస్ని ఎంపిక చేసుకొని అక్కడ అభివృద్ధి చేయడం జరుగుతుంది అనమాట. ఈ క్రమంలోనే సో కేంద్ర మంత్రివర్గం సో ఈ యొక్క స్మార్ట్ సిటీస్ కొనసాగింపుగా, అంటే స్మార్ట్ సిటీస్ యొక్క కార్యక్రమాన్ని కొనసాగింపుగానే సో 1,00,000 కోట్లతో అర్బన్ ఛాలెంజ్ ఫండ్ను ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. సో మన ఈ విషయాన్ని మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రసంగించడం జరిగింది. మొత్తం ఈ 1,00,000 కోట్ల ఒక అర్బన్ ఛాలెంజ్ ఫండ్ వచ్చేసి మనకి, అర్బన్ ఛాలెంజ్ ఫండ్ వచ్చేసి మనకి 1 లాక్ క్రోర్ కదండి, 1 లాక్ క్రోర్ అయినా 1 లాక్ క్రోర్ రూపీస్ని ఎలా యూజ్ చేసుకోవాలనే విషయం పైన కూడా సో మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఏంటంటే కేంద్రము రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఏం చేస్తాయంటే కేంద్ర ప్రభుత్వం ఒక 25% నిధులు ఇస్తుందంటే ఒక 25,000 క్రోర్స్, రాష్ట్రాలు కూడా 25,000 క్రోర్స్ని ఆ విధంగా యాడ్ చేస్తాయి. 25,000 ఇలా మొత్తం మిగతా 50% 50,000 కోట్లను ఎలా అంటే మార్కెట్ నుండి వివిధ సంబంధించిన సెక్యూరిటీ బాండ్స్ ద్వారా సో సేకరించడం జరిగింది అనమాట. సేకరించే అవకాశం అనేది ఉంటుందని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఒక్కోసారి ఏదైనా కార్యక్రమం స్టార్ట్ చేసినప్పుడు, ఏదైనా కేంద్ర ప్రభుత్వ కార్యక్రమం స్టార్ట్ చేసినప్పుడు ఆ కార్యక్రమానికి ఫండింగ్ ఎలా అవుతుంది, ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటా అని చెప్పేసి అడుగుతున్న నేపథ్యం ఉంటుంది. కాబట్టి సో ఆ విషయాన్ని గమనించండి. సో ఈ విషయాన్ని మనం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అస్సాంలో ప్రకటించడం జరిగింది. ఇదే అస్సాం రాష్ట్రంలో మరి దీబ్రుగఢ్ జిల్లాలో జాతీయ రహదారి 37 పైన సో ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీని కూడా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భారత వైమానిక దళ ప్రధానాధికారి Indian Air Force chief of the air force staff అయినటువంటి ఎయిర్ చీఫ్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ గారు కూడా పాల్గొన్నారన్నమాట. దీనిపైన ఈ యొక్క ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీ అంటాం కదా ELF, దీనిపైన సో ఈశాన్య రాష్ట్రాలు ఏర్పాటు చేసినటువంటి తొలి ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీస్ అంటే ఇక్కడ రోడ్డు పైనే అనమాట. ఓకేనా, ఈ జాతీయ రహదారి పైననే యుద్ధ విమానాలు ఆగుతాయి, అంటే ల్యాండ్ అవుతాయి అండ్ టేక్ ఆఫ్ అవుతాయి అనమాట. అలాంటి నేపథ్యం C-130J, ఒక C-130J అనే యుద్ధ విమానంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ ఇక్కడే ల్యాండ్ అయ్యారు. అంతేకాకుండా సుఖోయ్ అంటే రష్యా నుండి దిగుమతి చేసుకున్న సుఖోయి అండ్ ఫ్రాన్స్ నుండి దిగుమతి చేసుకున్న రఫేల్ యుద్ధ విమానాలు కూడా దీనిపైన ఆగడం జరిగింది అనమాట. ఆగడం అంటే ల్యాండ్ కావడం అండ్ టేక్ ఆఫ్ కావడం కూడా జరిగింది అనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఈశాన్య రాష్ట్రాలు తొలిసారిగా ఎక్కడ ఇలాంటి సంబంధించింది ప్రారంభించడం జరిగింది. ఒక ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీ, అత్యవసరమైనటువంటి సేవలు అందించడానికి. పర్టికులర్గా ఇది ఏంటంటే బార్డర్కు మనకి ఈ యొక్క చైనా తర్వాత నెక్స్ట్ వచ్చేసి బార్డర్ చాలా తక్కువ దూరంలో ఉంటుందన్నమాట. ఇది వ్యూహాత్మకంగా నిర్మించినటువంటి ఒక landing facility, emergency landing facility రన్వేగా మనం చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ అంటే ఇది జాతీయ రహదారిగా ఉపయోగపడుతుంది, నేషనల్ హైవేగా. At the same time emergency అవుతున్నప్పుడు ఎమర్జెన్సీ ఏమైనా యుద్ధ వాతావరణం కానీ ఇంకా మిగతా సమస్య ఆరోగ్య అత్యవసర పరిస్థితి ఇలాంటి విషయాల్లో అవసరమైతే విమానాలు కూడా ఇక్కడ ఆగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. పర్టికులర్గా యుద్ధ విమానాలు అనే విషయం గమనించండి. ఓకేనండి, నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి కేరళ హైకోర్టు ఇచ్చినటువంటి ఒక వర్డిక్ట్ అనమాట, ఒక తీర్పు. మరి కేరళ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఇది ఏంటంటే ఫండమెంటల్ రైట్స్ మన భారత రాజ్యాంగంలో మూడో భాగం అండి. మన భారత రాజ్యాంగంలో సో మూడో భాగం థర్డ్ పార్ట్లో మనకి 12 నుండి 12 to 35 articles ఏం తెలియజేస్తాయండి మనకంటే ఫండమెంటల్ రైట్స్, ఓకేనా, ఫండమెంటల్ రైట్స్ని తెలియజేయడం జరుగుతుంది అనమాట. ఫండమెంటల్ రైట్స్ అండి. మరి ఫండమెంటల్ రైట్స్ మన ప్రాథమిక హక్కులు అని చెప్పేసి అంటాం. సో మరి ప్రాథమిక హక్కులని ఒక విధంగా అందులో మనకి 23 ఆర్టికల్ ఉంటుంది. ఏంటంటే ఇది ఇది మనకు ఒక పర్టికులర్ చూసినట్లయితే వెట్టి చాకిరి, వెట్టి బానిస ఇలాంటి వాటిని నిషేధించింది అనమాట. మానవ అక్రమ రవాణాని నిషేధించింది, వెట్టి చాకిరిని కూడా నిషేధించడం జరిగింది అనమాట. సో ఇది రైట్ టు ఒక ఎక్స్ప్లాయిటేషన్ ఏదైతే ఉంటుందో దాని అంతా కూడా నిషేధించడం జరిగింది అనమాట ఇక్కడ. సో రాజ్యాంగంలో 23 అధికరణం వెట్టి బానిస విధానాన్ని రద్దు చేసింది. ఎందుకోసం ఈ సంబంధించిన తీర్పు ఇవ్వడం జరిగింది అంటే కేరళ హైకోర్టు. సో ఉద్యోగి అంటే కట్టు బానిస కాదు అని చెప్పేసి, అంటే ఒక వ్యక్తి గవర్నమెంట్ జాబ్లో చేరాడు, చేరిన తర్వాత తన సంబంధించినటువంటి కొన్ని తన యొక్క వ్యక్తిగత కారణాల చేత తను ఒక దానికి రాజీనామా చేశారు. బట్ రాజీనామాని ఆమోదించలేదన్నమాట డిపార్ట్మెంట్. ఆ క్రమంలో ఎందుకు రాజీనామాను ఆమోదించలేదు? సో కాబట్టి ఒక ఉద్యోగి అంటే ఒక కట్టుబానిస కాదు, ఒక సంబంధించిన విషయాన్ని ఆ విధంగా గుర్తు చేస్తూ ఇది మన భారత రాజ్యాంగంలో 23rd ఆర్టికల్కి వ్యతిరేకంగా ఉంది, సో మీరు తీసుకున్న నిర్ణయం అని చెప్పేసి కేరళ హైకోర్టు ఆ డిపార్ట్మెంట్ ని ప్రశ్నించడం జరిగింది అనమాట. ఇది కాబట్టి ఇటీవల కాలంలో ఈ క్రింది ఏ రాష్ట్ర హైకోర్టు అంటే which of the Indian state high court ఇలాంటి సంబంధించిన ఉద్యోగం అంటే ఒక కట్టుబానిస కాదు అని చెప్పేసి సో రాజ్యాంగంలో 23 అధికరణకు వెట్టి బానిస విధానాన్ని రద్దు చేసిన మీరు ఎలా చేయకూడదు అని చెప్పేసి మరి ఏ రాష్ట్ర హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగిందంటే కేరళ రాష్ట్ర హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది అనమాట. సో ఈ సందర్భంగా గమనించుకోవాలి. సో కేరళ రాష్ట్రం, మరి కేరళ రాష్ట్రం రాజధాని వచ్చేసి తిరువనంతపురం అండి. కేరళ క్యాపిటల్ సిటీ తిరువనంతపురం. తిరువనంతపురం అనేది కేరళ క్యాపిటల్ సిటీ, ఓకేనా. కానీ కేరళ హైకోర్టు మాత్రం తిరువనంతపురంలో లేదనమాట. సో మరి కేరళ హైకోర్టు ఎక్కడ కలదు అని చెప్పేసి అంటే ఎర్నాకుళం అంటే ఎక్కడ ఉందంటే ఎర్నాకుళంలో కేరళ హైకోర్టు అనేది ఉందన్నమాట. The high court of the Kerala that is situated in Ernakulam, not in the Thiruvananthapuram అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది మనకి సో ఉద్యోగి అంటే కట్టు బానిస కాదు అని చెప్పేసి కేరళ హైకోర్టు ఇచ్చినటువంటి ఒక తీర్పు అనమాట. ఏ రాష్ట్ర హైకోర్టు ఇచ్చింది. గతంలో ఇలాంటి క్వశ్చన్స్ మనకి రావడం జరిగింది అనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. సో కేంద్ర మంత్రివర్గ నిర్ణయాలండి. సో 1,00,000 కోట్లతో అర్బన్ ఛాలెంజ్ పండుగని ఎట్లయితే ఏర్పాటు చేస్తామని ప్రకటించారో అదేవిధంగా అదే సమావేశంలో కేంద్ర మంత్రివర్గం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క అధ్యక్షతన ప్రారంభమైన కేంద్ర మంత్రిమండలి యూనియన్ క్యాబినెట్ మినిస్టర్స్ మరికొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అలాంటి నిర్ణయాల్లో మనం చూసినట్లయితే అస్సాంలోని బ్రహ్మపుత్ర నది గర్భంలో దేశంలోనే తొలిసారిగా రైలు కమ్ రోడ్డు వంతెనని సొరంగం నిర్మిస్తారు, రైలు రోడ్డు వంతెన నిర్మిస్తారనమాట. ఇది గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఇది ఒక పూర్తిగా 2033లో ఇది పూర్తి కాబోతుంది. అయితే మరి ఇక్కడ ఏంటంటే బ్రహ్మపుత్ర నది గర్భం దేశంలోనే తొలిసారిగా, అంటే ఇక్కడ సో నది గర్భంలోనే మన దేశంలో ఇప్పుడు మీరు మనము కోలకత్తాకి వెళ్ళి హూగ్లీ నదిలోకి చూసినట్టయితే హూగ్లీ నదిలో సో అక్కడ మనకి అండర్ వాటర్ మెట్రో రైలు ఉందండి. మన భారతదేశంలో under water metro rail, under water metro rail అనమాట. Under water metro rail, water metro అంటే వాటర్ ట్యాక్సీ అంటే అది కొచ్చి, అది Kerala. But under water metro rail ని ఏ నగరంలో ఏర్పాటు చేశారంటే అది సో కోల్కతా నగరం ఒక అండర్ వాటర్ మెట్రో రైలును కోల్కతా నగరంలో ఏర్పాటు చేశారు. ఓకేనండి. అలా కాకుండా వాటర్ మెట్రో ట్యాక్సీని ఎక్కడ ఏర్పాటు చేశారంటే కేరళలో ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడండి, బ్రహ్మపుత్ర నది గర్భంలో దేశం అంటే బ్రహ్మపుత్ర నది లోపట అన్నమాట. లోపట రైలు రోడ్డు వంతెనను ఆ విధంగా నిర్మించే విషయంలో, ఒక సొరంగం నిర్మించే విషయంలో ఆ సొరంగంలో ఒక రైలు రోడ్డు వంతెన ఉంటుంది అనమాట. అలా సో ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇది గోహాపూర్ ఒక నుమలిగఢ్ మధ్య ఏర్పాటు చేస్తారు. 34 కిలోమీటర్ల మధ్య ఏర్పాటు చేస్తారు. 34 కిలోమీటర్లు. దీనికి 18,662 సో కోట్లను కేటాయించడం, కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అనమాట. అండ్ ఇంతనుపై డిస్కస్ చేసుకున్నాం కదా, 1 లక్ష కోట్ల పెట్టుబడి, 1 లక్ష కోట్ల ఫండ్ అని, 1 లక్ష 1 lakh crores తోని 1 లక్ష కోట్ల రూపాయలతో అర్బన్ ఛాలెంజ్ ఫండ్ ఏర్పాటు చేశారండి. అర్బన్ ఛాలెంజ్ ఫండ్ ఏర్పాటు చేశారు. మనము అర్బన్ ఛాలెంజ్ ఫండ్ లో మనం చూసినట్లయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంత 25% ఇస్తుంది. అండ్ స్టేట్స్ ఎంత ఇస్తాయంటే 25% ఇస్తాయి. మిగతా 50% అనేది ఎలా అవుతుందంటే మార్కెట్ సోర్సెస్ నుండి, పెట్టుబడుల నుండి ఆకర్షించడం జరుగుతుంది అనమాట. ఇలాంటి క్రమంలో మరి what are the priority categories, what are the priority categories to the under the ఒక అర్బన్ ఛాలెంజింగ్ ఫండ్ అనమాట. అర్బన్ ఛాలెంజింగ్ ఫండ్ లో ఏ ప్రియారిటీ కేటగిరీస్ లో డెవలప్మెంట్ చేస్తారు? పర్టికులర్ the ఒక ఏంటంటే డ్రింకింగ్ వాటర్, తాగునీరు సౌకర్యం కల్పిస్తారు. ప్రొవైడింగ్ the infrastructure facilities అంటే మౌలిక వసతులు కల్పిస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పారిశుద్ధ్యం, శానిటేషన్ కల్పిస్తారు అనమాట. ఇలాంటి నేపథ్యం అనమాట. అంతేకాకుండా సో 2030-31 వరకు ఈ యొక్క తాగునీరు, మౌలిక వసతుల, పారిశుద్ధ్యం ఇలాంటివన్నీ కూడా కాలపరిమితి ఉంటుంది. అంటే ఆ లోపు స్టార్ట్ చేయడం అంటే ఆ లోపు శంకుస్థాపన జరుగుతుంది. ఆ ప్రాజెక్టులన్నీ పూర్తి కావడానికి 2033, 2033 వరకు గడువు పెట్టుకోవడం జరిగింది అనమాట. ఈ 1,00,000 కోట్ల రూపాయలని ఖర్చు చేయడం కాదు, ఇక్కడ పర్టికులర్ ఖర్చు చేయడం, ఖర్చు అంటే ఆ ఫండ్ని అలొకేట్ చేయడమే కాదు, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం అనేది. అంటే ఇక్కడ ఎప్పుడైతే శంకుస్థాపన చేస్తారో ఆ కార్యక్రమాన్ని 233 వరకు 2033, 2033 వరకు ఆ ప్రాజెక్టు కొనసాగుతూ ఉంటే పూర్తి కాలంగా అప్పుడు పూర్తి అవబోతాయి అనమాట. 2033లో పూర్తి అయ్యే అవకాశం అనేది ఉంటుంది అనమాట. ఇది ప్రతి పాయింట్ ఇక్కడ ఇంపార్టెంట్ కేంద్ర మంత్రి వర్గ నిర్ణయాలలో. ఇప్పటికే మనము సూపర్లేటివ్స్ పరంగా చెప్పినట్లయితే అత్యుత్తమ ప్రాజెక్ట్ ఎన్నో నిర్మించుకోవడం జరిగింది. పర్టికులర్ గా చూసినట్లయితే మన భారతదేశంలోనే ప్రపంచంలోనే ఎత్తైనటువంటి ఒక రైల్వే వంతెన మనం నిర్మించుకోవడం జరిగింది. మరి ప్రపంచంలో ఎత్తైనటువంటి రైల్వే వంతెన, మనం చూసినట్లయితే ఇక్కడ చినాబ్ వంతెన అండి. చినాబ్ వంతెన అనేది ప్రపంచంలో ఎత్తైనటువంటి రైల్వే వంతెన. ఈ చినాబ్ రైల్వే వంతెన నిర్మించుకోవడం జరిగింది. సో సముద్ర పర్టికులర్ గా నది గర్భం నుండి, చినాబ్ నది నుండి సో 359 మీటర్ల ఎత్తున దీన్ని నిర్మించుకోవడం జరిగింది. 359 మీటర్ల ఎత్తున అండ్ 1315 కిలోమీటర్ల మరి జమ్మూ కాశ్మీర్లో రియాజ్ జిల్లాలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈఫిల్ టవర్ కన్నా 35 మీటర్ల ఎత్తున అనమాట. ఈఫిల్ టవర్ వచ్చేసి 324 మీటర్సే, దానికన్నా 35 మీటర్స్ పెద్దగా ఎత్తున దీన్ని నిర్మించడం జరిగింది. హైయెస్ట్ రైల్వే బ్రిడ్జ్ అనమాట, అలాంటిది నిర్మించాం. అంతేకాకుండా ఇటీవల కాలంలో అటల్ సేతు అండి, అటల్ సేతు అనేది సంబంధించినటువంటి ఒక సముద్రం పైన వంతెన నిర్మించాం. అంతేకాకుండా సముద్రం రోడ్డు పైన కలిసి మొత్తం కూడా 21.8 కిలోమీటర్స్ అటల్ సేతు వంతెన ముంబై ఒక ట్రాన్స్ హార్బర్ దానికి సంబంధించిన రహదారిగా పిలుస్తాం. ఈ యొక్క ముంబైలో నిర్మించుకోవడం జరిగింది. ఈ 21.8 కిలోమీటర్స్ లో 16.5 కిలోమీటర్స్ సముద్రం పైన అరేబియా సముద్రంలో ముంబైలో నిర్మించడం జరిగింది అనమాట. ఇది మన భారతదేశంలో పొడవైనటువంటి ఒక వంతెనగా ఉందన్నమాట. అంతేకాదండి, సో మరి డోలా సాదియా నది వంతెన, లేకపోతే దీనికి మరొక పేరు వచ్చేసి ఒక భూపెన్ హజారికా నది వంతెన అని చెప్పేసి అంటామండి. మరి భూపెన్ హజారికా నది వంతెన సో అస్సాంలో నిర్మించాం. 9.15 కిలోమీటర్ల పొడవైనటువంటి వంతెన కూడా నిర్మించడం జరిగింది. అంతేకాదు రైల్ కమ్ రోడ్ బ్రిడ్జ్, మన భారతదేశంలో పొడవైనటువంటి rail cum road bridge Bogibeel అండి. ఇక్కడ Bogibeel rail cum road bridge ని కూడా మనం నిర్మించుకోవడం జరిగింది 4.94 కిలోమీటర్ల లో. సో మరి ఇది కూడా అస్సాంలోని దిబ్రూగఢ్ నుండి ధేమాజీ వరకు అరుణాచల్ ప్రదేశ్ మధ్య నిర్మించడం జరిగింది అనమాట. సో బ్రహ్మపుత్ర నది పైన అనమాట. ఈ విషయంలో సో మరి బ్రహ్మపుత్ర నది గర్భంలో దేశంలో తొలిసారిగా ఇలా రైలు రోడ్డు వంతెన సొరంగం నిర్మిస్తే అదొక రికార్డు కాబోతుంది. ఆల్రెడీ అటల్ సొరంగం, అటల్ టన్నెల్ అనేది మనకి ఇక్కడ ఆల్రెడీ ఒక నిర్మించుకోవడం జరిగింది హిమాచల్ ప్రదేశ్ లడక్ మధ్యలో. ఆ విషయాన్ని కూడా గమనించాలండి. సో ఇవన్నీ కూడా ఒక సూపర్లేటివ్స్ గా మనకి ఇండియాకు ఉన్నాయన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫిబ్రవరి 14 అండి. సో ఫిబ్రవరి 14, 2026న భారత ఒక మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి సో పయ్యావుల కేశవ్ గారు అండి. సో పయ్యావుల కేశవ్ గారు సో ఒక సంబంధించినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏపీ బడ్జెట్ సో 2026-27 విడుదల చేయడం జరిగింది. సో ఇందులో కొన్ని ముఖ్యాంశాలు మనం డిస్కస్ చేద్దామండి. సో దీనికి సంబంధించిన వీడియోని మన ఎకనమీ సార్స్ వాళ్ళు ఒక మన shyam institute యూట్యూబ్ ఛానల్ ఉంది, దానిపైన మరింతగా సమాచారం కావాలి అని చెప్పేసి అంటప్పుడు అది చూసే ప్రయత్నం చేయండి. అండ్ మొత్తం బడ్జెట్ వచ్చేసి 3,32,205.34 కోట్లు అండి. ఇందులో కొన్ని కార్యక్రమాల కేటాయింపులు అడగడం జరిగింది అనమాట. ఇక్కడ మనకి ఇంపార్టెంట్ గా అంటే చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా అంటే నెల నెల పింఛన్ ఇచ్చే కార్యక్రమం, దీనికి 27,719 కోట్లను కేటాయించడం జరిగింది అనమాట. ఇది సామాజిక పింఛన్ కార్యక్రమం. అమరావతి నిర్మాణానికి 6,000 కోట్లు, ఎందుకోసం పీపుల్స్ క్యాపిటల్ గా నిర్మిస్తున్నటువంటి అమరావతికి. పోలవరం ప్రాజెక్టు కేటాయించడం జరిగింది 610 కోట్లు. సో మరి 2027 జూన్ నాటికి మొత్తం పూర్తి చేయాలని చెప్పేసి ఆ విధంగా శ్రీకారం చుట్టారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు మరి అత్యధికంగా చూసినట్లయితే 22,941 కోట్లు. అంతేకాకుండా జలజీవన్ మిషన్ అండి, డ్రింకింగ్ వాటర్ అనమాట 4,000 కోట్లు. రాయలసీమ గ్లోబల్ హార్టికల్చర్ హబ్, ఇది ఒక కొత్త ఇనిషియేటివ్ గా చెప్పొచ్చు అనమాట. మరి రాయలసీమ ప్రాంతంలో ఉద్యానవన పంటల్ని పెంపొందించడం అనే ప్రధానమైన ఉద్దేశంతో సో అత్యధికంగా గతంలో ఎప్పుడు లేని విధంగా ఎక్కడ లేని విధంగా ఒక 30,000 కోట్లను ఆ విధంగా కేటాయించడం జరిగింది. సో పాఠశాల విద్యకు ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తూ 32,308 కోట్లను కేటాయించడం జరిగింది. వైద్యం ఆరోగ్య విషయంలో 19,306 కోట్లు. అంతేకాకుండా ఇంద్రధనుస్సు అండి, ఈ ఇంద్రధనుస్సు కార్యక్రమంలో మనకి ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్నారో, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో దివ్యాంగులకి ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తున్నారు. లైక్ ఆల్రెడీ మనకు ఆగస్టు 15, 2025 మహిళలకు స్త్రీ శక్తి అనే కార్యక్రమం తీసుకొచ్చారు కదా. మరి ఈ స్త్రీ శక్తి కార్యక్రమంలో మహిళలకు ఎట్లయితే ఒక ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తున్నారో, ఇంద్రధనుసు కార్యక్రమంలో దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించేది ఇందులో ఈ బడ్జెట్ లో మెన్షన్ చేయడం జరిగింది అనమాట. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఈ నెక్స్ట్ వచ్చేసి మనకి global artificial intelligence vibrance index. అంటే ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా మొత్తం కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది బాగా నడుస్తూ ఉంది. ఒక మన ఏఐ పైన ప్రతిరోజు కూడా అప్డేట్స్ వస్తున్న క్రమం ఉందన్నమాట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో. ఇలాంటి క్రమంలో మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి ఒక ఎలాంటి ఒక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఉంది, ఎలాంటి సంబంధించినటువంటి పరిశోధన ఉంది, ఎలా అభివృద్ధి జరుగుతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని ఆ విధంగా ప్రమోట్ చేయడానికి, దాన్ని డెవలప్ చేసుకోవడానికి ఎలాంటి ఒక టాలెంట్ ఉంది, అంతేకాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని కృత్రిమ మేధస్సును అభివృద్ధి చేసుకోవడానికి ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఈ మూడు అంశాలను తీసుకొని పారామీటర్స్ తీసుకొని సో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ, అమెరికాలోని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీకి చెందినటువంటి హ్యూమన్ సెంటర్డ్ ఏఐ అనే సంస్థ వాళ్ళు global artificial intelligence vibrance index అంటే ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఒక కృత్రిమ మేధస్సు యొక్క వ్యాప్తి సూచి అని చెప్పేసి అన్నట్టు వైబ్రాన్స్ వ్యాప్తి సూచి 2025 విడుదల చేశారు. ఇది 2026 ఇయర్ అయినప్పటికీ సో లాస్ట్కు మనం చూసినట్లయితే ఇక్కడ మొదటి మూడు స్థానాల్లో ఏమున్నాయంటే అమెరికా మొదటి స్థానం ఉండగా, చైనా రెండో స్థానం ఉండగా, సో ఇండియా మూడో స్థానం, మన భారత్ మూడో స్థానం ఉందండి. ఈ విషయం గమనిస్తూ మరొక అంశాన్ని మూడు కూడా 1, 2, 3 అమెరికా, చైనా, ఇండియా మూడు స్థానాలు వరుసగా ఉన్నటువంటి సూచనలు మనం చూసినట్లయితే ప్రపంచంలో స్టార్టప్స్ అన్నమాట, అంకుర పరిశ్రమలు అని చెప్పేసి అంటాం. మరి స్టార్టప్స్ ఎక్కువగా ఉన్నటువంటి దేశాల జాబితాలో సేమ్ అండి అమెరికా, చైనా, ఇండియా, మన భారత్ అనమాట. చైనా, సో భారత్ వరుసగా మూడు స్థానాలు ఉన్నాయి. అంతేకాదండి యూనికార్న్ కంపెనీలు ఏవైతే స్టార్టప్స్ ఉన్నాయో, సంస్థలు ఉన్నాయో అనతి కాలంలోనే దాని యొక్క మార్కెట్ మూలధనం అనేది, మార్కెట్ క్యాపిటలైజేషన్ అనేది $1 బిలియన్ లేదా 9,000 కోట్లకు చేరితే అలాంటి కంపెనీ మనం యూనికార్న్ కంపెనీగా పిలుస్తాం. అలా యూనికార్న్ కంపెనీల జాబితాలో కూడా యూనికార్న్ కంపెనీలు ఎక్కువగా ఉన్నటువంటి దేశాల జాబితాలో అమెరికా మొదటి స్థానం ఉండగా, చైనా రెండవ స్థానం ఉండగా, మన భారత్ మూడో స్థానంలో ఉందన్నమాట. కాబట్టి సో దీన్ని ఇలా మనం సిమిలారిటీస్ గా చూసుకొని మనము ఆ విధంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. ఏఐ వైబ్రాన్స్ లో అంటే ఆ కృత్రిమ మేధస్సు వ్యాప్తిలో వరుసగా మూడు స్థానాలు ఉన్నాయి. మూడు నివేదికలలో కూడా, ఈ మూడు సూచీలలో కూడా, ఈ మూడు ఇండెక్సెస్ లో కూడా సో అమెరికా, చైనా, ఇండియా వరుసగా కూడా మొదటి మూడు స్థానాల్లో ఉండడం జరిగింది అనమాట. నివేదికల విషయంలో, సూచనల విషయంలో ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి సో ఇక్కడ జర్మన్లో ప్రతి ఇయర్ కూడా, జర్మన్లో ప్రతి సంవత్సరం కూడా మ్యూనిచ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్ జరుగుతుంది. మన దగ్గర కూడా అంతర్జాతీయ విషయాలపైన ప్రతి సంవత్సరం కూడా ఢిల్లీలో రైజీనా డైలాగ్ అనేది జరుగుతూ ఉందండి. రైజీనా హిల్స్ ప్రాంతంలో ఈ విదేశీ వ్యవహారాల శాఖ అండ్ ఒకన ఇలాంటి సంస్థలంతా కూడా ఏం చేస్తాయంటే సో ఈ యొక్క అంతర్జాతీయ పరిణామాలపైన వివిధ దేశాల అధిపతులను ఇన్వైట్ చేసి సో వారి యొక్క అభిప్రాయాలు చెప్తూ ఉంటారు అనమాట. అంతేకాకుండా చాలా డిప్లొమాట్స్ వస్తారు, చాలా బ్యూరోక్రాట్స్ వస్తారు అనమాట. ఇలాంటి కార్యక్రమాన్ని మనం రైజీనా డైలాగ్ అని చెప్పేసి అంటాం. అంటే భారత్ నిర్వహించే అంతర్జాతీయ విషయాలపైన ఒక చర్చా గోష్ఠి అని చెప్పొచ్చు అనమాట. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా భద్రత విషయంలో, ఒక సెక్యూరిటీ విషయంలో, ఒక వివిధ దేశాల భద్రత కానివ్వండి, దేశాల మధ్య భద్రత కానివ్వండి, వీటిపైన చర్చించడానికి ఉందే ఈ మ్యూనిచ్ సెక్యూరిటీ. మ్యూనిచ్ అండి, Munich it is the one of the places in Germany అనమాట. జర్మనీలో ఒక ప్లేస్ అనమాట మ్యూనిచ్, ఒక ప్రాంతం, ఒక నగరం అనమాట. ఈ Munich security conference conclave 2026 present జరుగుతూ ఉంది. ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ఒకసారి అడగొచ్చండి, మ్యూనిచ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్ అనేది ఎక్కడ దేనికి సంబంధించింది? మ్యూనిచ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్, మ్యూనిచ్ భద్రత ఆ సదస్సు దేనికి సంబంధించి? భద్రత విషయంలో ఏ దేశం నిర్వహిస్తారంటే జర్మనీ దేశంలో నిర్వహిస్తారు. ఈ క్రమంలో మరి విశ్వసనీయ సాంకేతిక కూటమి ఎందుకోసం అంటే రానున్న రోజుల్లో యుద్ధాల యొక్క తీరుతెన్నులు మారబోతున్నాయి, ఒక దేశం పైన దాడి కొంత మారబోతుంది అనమాట. ఎందుకోసం అంటే ఈ యొక్క కృత్రిమ మేధస్సు పెరిగింది, సాంకేతికత వచ్చిన విషయం కాబట్టి. ఈ క్రమంలో ఒక 15 అంతర్జాతీయ సంస్థలు అంటే ఒక పర్టికులర్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ప్రమోట్ చేస్తున్నటువంటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ విధంగా సో ఉన్నటువంటి ఒక 15 సంస్థలు కలిసి, అందులో జియో ప్లాట్ఫామ్స్, మన భారతదేశం చెందిన జియో ప్లాట్ఫామ్స్, అమెరికా దేశానికి చెందిన ఆంథ్రోపిక్, గూగుల్ క్లౌడ్ సంస్థ, మైక్రోసాఫ్ట్, ఇలా మొత్తం ఒక 15 సంస్థలు కలిసి ట్రస్టెడ్ టెక్ అలయన్స్, విశ్వసనీయ సాంకేతిక కూటమిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది సో ఒక ముందడుగు అనమాట. ఎందుకోసం అంటే రానున్న రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కానివ్వండి, ఇంకా వివిధ సాంకేతిక పద్ధతుల ద్వారా ఒక దేశం పైన దాడి చేస్తే అలా దాడి జరగకుండా ఉండాలి, ఎథిక్స్ని పాటించాలనే విషయం పైన ఇది కొన్ని రూల్స్ అండ్ గైడ్ లైన్స్ని ఇస్తాయి అనమాట. అంతేకాకుండా అలాంటి సమయ సాఫ్ట్వేర్స్ని కానివ్వండి, అలాంటి అంశాలకు దూరంగా ఉంటూ ప్రపంచ దేశాలకు హెచ్చరిస్తారు అనమాట. అది ఈ trusted tech alliance very very important అండి. ఇటీవల వార్తలు ఉన్న టీటీఏ అంటే ఏంటంటే ట్రస్టెడ్ టెక్ అలయన్స్ అంటే విశ్వసనీయ సాంకేతిక కూటమి. ఎన్ని సంస్థలు కలిసి ఏర్పాటు చేశాయి? మన భారత్లో ఉన్నటువంటి సంస్థ ఏదంటే అది జియో ప్లాట్ఫామ్స్ అని చెప్పొచ్చు. మరి మ్యూనిచ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్ అనేది ఎక్కడ జరిగింది అని చెప్పేసి అంటారండి. మ్యూనిచ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది? అది జర్మన్లో జరిగింది అనే విషయం గమనించండి, మ్యూనిచ్ అనే ప్రాంతంలో అనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి పూణేలో జరుగుతున్నటువంటి ఐటిఎఫ్ అంటే ఇండియన్ టెన్నిస్ ఫెడరేషన్ అని చెప్పేసి అంటాం, భారత టెన్నిస్ సమాఖ్య. ఐటీఎఫ్ అంటే ఏంది? Indian tennis federation మహిళల టెన్నిస్ టోర్నమెంట్ జరిగింది, ఉమెన్ టెన్నిస్ టోర్నమెంట్ జరిగింది. ఇందులో మహిళల డబుల్స్ టైటిల్స్ ని శ్రీవల్లి రష్మిక భమిడిపాటి అంటే భమిడిపాటి శ్రీవల్లి రష్మిక అండ్ అంకితా రైనా, సో ఇద్దరు అనమాట మహిళల డబుల్స్ క్రీడాకారులు. వీళ్ళు ఇట్లా టైటిల్ సాధించడం జరిగింది. శ్రీవల్లి రష్మిక బొమ్మడిపాటి వీరైతే ఎవరన్నా ఉన్నారో ఈ క్రీడాకారిని ఇంతవరకు ఇలా టైటిల్ సాధించడం మహిళల టెన్నిస్ టోర్నమెంట్ లో ఇలా మహిళల మొత్తం టైటిల్ సాధించడం, డబుల్స్ సింగిల్స్ మొత్తం టైటిల్ సాధించడం ఇది ఎన్నోసారి అంటే 9వసారి అనమాట. కాబట్టి మనకి ఎగ్జామినేషన్ లో ఏంటంటే ఇప్పుడు సానియా మీర్జా, మహేష్ భూపతి, రోహన్ బోపన్న, లియాండర్ పేస్, సో ఇలాంటి వాళ్ళందరూ కూడా సో రిటైర్మెంట్ ప్రకటించుకున్నటువంటి మన భారత టెన్నిస్ క్రీడాకారులు. వీరి తర్వాత వారి యొక్క లెగసీని కంటిన్యూ చేసే బాధ్యత, ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్న నేపథ్యం ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళ తర్వాత మన దేశంలో టెన్నిస్ క్రీడాకారులు ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి అన్నప్పుడు ఉన్నారు, వస్తున్నారు అని చెప్పొచ్చు అనమాట వారే. సో శ్రీవల్లి రష్మిక భమిడిపాటి అండ్ అంకితా రైనా, సో వీరు ఓకేనా మహిళల టెన్నిస్ టోర్నమెంట్ 2026 లో పూణేలో జరిగినటువంటి టెన్నిస్ టోర్నమెంట్ లో జాతీయ స్థాయి టెన్నిస్ టోర్నమెంట్ లో మహిళల డబుల్స్ గెలుచుకోవడం జరిగింది. సో వీరు మనకి ఒక టెన్నిస్ క్రీడాకారులు గుర్తుపెట్టుకుంటూ వాళ్ళు ఏ టైటిల్ సాధించారనే అంశం కూడా చూసుకోవాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ప్రపంచ పారా బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ 2026 అండి. సో ఏంటండి ప్రపంచ పారా బ్యాడ్మింటన్ అంటే, పారా బ్యాడ్మింటన్ దివ్యాంగులు ఆ విధంగా ఎవరైతే ఉన్నారో, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వివిధ క్రీడల్లో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళని పారా క్రీడాకారులు అంటారు. అలా కాకుండా బ్యాడ్మింటన్లో అలాంటి క్రీడాకారులు వికలాంగులు పార్టిసిపేట్ చేస్తే పారా బ్యాడ్మింటన్ అంటారు. ఈ క్రమంలో ప్రపంచ పారా బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ 2026 మనామాలో జరిగింది. మనామా అనే నగరంలో జరిగింది. మరి ఈ మనామా నగరం ఎక్కడ కలిగిందంటే బహ్రెయిన్ అండి. సో బహ్రెయిన్ దేశంలో, బహ్రెయిన్ దేశ రాజధాని ఏదంటే బహ్రెయిన్ దేశ రాజధాని వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ మనామా నగరం, అక్కడ జరిగింది అనమాట. ఇందులో ఇక్కడ సింగిల్స్ విజేత అండి. సింగిల్స్ విజేతగా ప్రమోద్ భగత్ నిలిచాడు, మన భారతదేశం చెందిన ప్రమోద్ భగత్. ఇలా ప్రపంచ పారా బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ లో సింగిల్స్ విజేతగా నిలవడం ఆరోసారి అన్నమాట. 6 టైమ్ ఇలాంటి ఒక అచీవ్మెంట్ చేశారు. రన్నరప్ వచ్చేసి ఎవరిపైన గెలిచాడంటే ఇండోనేషియాకు చెందినటువంటి మహమ్మద్ ఇమ్రాన్ పైన గెలవడం జరిగింది. అంతేకాదండి, పురుషుల డబుల్స్ విజేతలు కూడా అయితే నిలవడం జరిగింది. పురుషుల డబుల్స్ విజేతలు కూడా మన వాళ్ళు, మన భారతీయులు ఉన్నారు, ప్రమోద్ భగత్ అండ్ సుకాంత్ కదం. సో ఇద్దరు కూడా భారత క్రీడాకారులు. సో మరి పురుషుల డబుల్స్ ను కూడా, మేల్ డబుల్స్ ను కూడా ప్రపంచ పారా బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ లో గెలవడం జరిగింది అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ పర్సన్ అండి ప్రమోద్ భగత్. సో మరి పారాలింపిక్స్ లో కూడా వీరు సో ఎన్నో మన పథకాలు కూడా సాధించిన చరిత్ర ఉంది. అయితే గతంలో డోపింగ్ లో పట్టుబడడం ద్వారా కొన్ని సంవత్సరాల పాటు నిషేధానికి గురయ్యాడు. మళ్ళీ ఇప్పుడు పుంజుకోవడం జరిగింది అనమాట. ఫ్రెండ్స్, ఇవ్వండి ఈ రోజు ఉన్నటువంటి Daily Current affairs. ఓకేనండి. దీంతో పాటుగా సో మరొక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఏంటంటే, సో మనకి shyam institute online క్లాసెస్ ఓకేనా, ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు గూగుల్ ప్లే స్టోర్లో ఉన్నటువంటి shyam institute kakinada యాప్ని, అలా డిఎస్సి కోర్సెస్ తీసుకోవాలి, ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ కోర్సెస్ కావాలి, దానికి సంబంధించిన కోర్సెస్ గురించి so Acharya app, shyam institute Acharya యాప్ని డౌన్లోడ్ చేసుకొని వివిధ కోర్సెస్, online కోర్సెస్ని కూడా సో మీరు తీసుకోవచ్చండి. ఓకేనా. Thank you friends and all the best.